హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం, మీరు ఆశించినటువంటి ప్రభుత్వం, మనం వాళ్ళిద్దరినీ కాపాడుకోవాలి. వాళ్ళిద్దరి ద్వారానే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నెలకొల్పబడింది. వాళ్ళ కష్టం, వాళ్ళ శ్రమ, వాళ్ళ యొక్క సృజనాత్మక శక్తి ఈ ప్రపంచ దేశాలకి అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతన్న, అందరి గౌరవాన్ని కాపాడగలిగేటటువంటి నేతన్నల్ని మనం కాపాడుకోవాలి. వాళ్ళకి ఏం కావాలో మీరు ఆలోచించి చెప్పండి. తాత్కాలికమైనటువంటి మెరమెచ్చులు కాదు, తాత్కాలికమైనటువంటి మన ఓట్ల కోసమో, మన అధికారం కోసమో, మన రాజకీయాల కోసమో వాళ్ళకి మాటలు చెప్పి మభ్యపెట్టొద్దు. శాశ్వతంగా కుటుంబాలు పేదరికం నుంచి బయటపడి సంతోషంగా బతికేటటువంటి రోజులు తీసుకురావటానికి వాళ్ళకి ఏం చేయాలో చెప్పండి, అది నా ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి స్పష్టంగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని మీ అందరి కోరిక మేరకి ఈ శాఖని శైలజ గారికి అప్పచెప్తే మా కష్టాలు సగం తీరుతాయి. అందుట్లో మా భాగస్వామ్యంలో ఆమె గారి భాగస్వామ్యం ఉంది కాబట్టి ఆమె గారిని మా శాఖకి మళ్ళీ బదలాయించండి అంటే ముఖ్య కార్యదర్శిగా ఉన్న ఈ శాఖని ఆమె చూడమని చెప్పి ఆమె గారిని నియమించినటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఆమె గారు ప్రతి అంశాన్ని కూడా మీతోటి చర్చించి ఏ రకంగా మీ జీవితాల్లో వెలుగులు నింపాలో ఆమె గారు అహర్నిశం కష్టపడతా ఉంది. అందుకని ఆమె గారు ఏది చెప్తే అది ముఖ్యమంత్రి గారు ఆమోదించేదానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా దాన్ని ఏ రకంగా తీర్చాలో తప్పకుండా కార్య